తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తంత్రేకం స్మరామి.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రేకం స్మరామి.
అయం ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సూర్యాదినాథవానాం గ్రహాణమత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు.
అధికారిక నూతన చిక్కిస్ వ్యాపార ప్రారంభ యజ్ఞకర్మణి అద్య ఆచరిష్యే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన
సార్ పైకి ఎక్కండి.
మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
నీరాజనం దర్శయామి, నీరాజనం
నీరాజనార్థం శుద్ధాచమనీయం సమర్పయామి.
ధారయామి. జయ శ్రీ ఇందిరారమణ గోవింద గోవింద. హర నమ పార్వతీ పతయే. హర హర
హర హర మహాదేవ శంభో శంకర హర.
ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు.
సదాశివోం.
ధాతా పురస్తాత్.
సాధించుకుంటుందని వెనక ఒక మొగోడు, హస్బెండ్, నాన్న, తండ్రి, కొడుకు ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి. ఓకేనా? పట్టుకోండి.
వెనక్కి రా, కెమెరా ఫుల్ వస్తుంది. నువ్వు వెనక్కి రా, అందుకే మేము వచ్చింది.
ఈరోజు కడపలో మహిళలు ఎంటర్ప్రెన్యూర్ కావాలని చెప్పేసి ముందుకొచ్చి వాళ్ళు CHIKKIS RESTO coffee and restaurant పెట్టి ముందుకెళ్తా ఉన్నారు. ఒక మహిళగా వాళ్ళ యొక్క ప్రయత్నాన్ని స్వాగతిస్తున్నాను. అలాగనే వాళ్ళు మొదలుపెట్టిన ఈ యొక్క ప్రయాణానికి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళేసి ఇంకా అనేక బ్రాంచులతో ముందుకెళ్ళాలని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ CHIKKIS CAFE & RESTO Haritha Srinivas గారు, అలాగనే నితీష్ రెడ్డి, రాజేష్ వీళ్ళు ముగ్గురు కలిసి ఒక పార్ట్నర్షిప్తో కడపలో ఈ యొక్క రెస్టారెంట్ తీసుకురావడం జరిగింది. అలాగనే చాలా విశాలంగా ఇప్పుడు ఉన్న యూత్కి యంగ్ పీపుల్కి దగ్గర అవుతూ వాళ్ళకు మెనూని ఫిక్స్ చేసుకొని, అలాగనే దీంట్లో ఓపెన్ లాంజ్ కూడా పెట్టేసి, అలాగనే మహిళలు వస్తే వాళ్ళకి కూడా ప్రైవేట్గా లాంజ్ క్రియేట్ చేసి, అలాగనే ఏదన్నా చిన్న చిన్న ఆఫీస్ మీటింగ్స్ కానీ ఏదన్నా సెమినార్స్ పెట్టుకోవాలంటే కూడా వాళ్ళకు కూడా సౌకర్యంగా ఈ యొక్క చిక్కీస్ని మొదలు పెట్టడం జరిగింది. నేను ముఖ్యంగా చెప్పాలని నేను అనుకుంటున్నా అంటే, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తా ఉన్నారు, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, వాళ్ళు ఆర్థికంగా ముందుకెళ్ళాలా, వాళ్ళల్లో ఉన్న కొత్త ఐడియాలతో వాళ్ళు ముందుకొచ్చేసి వాళ్ళ కుటుంబానికి సహకారంగా భవిష్యత్తులో పిల్లలకు కూడా ఒక మార్గసూచిగా ముందుకెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కసారి కోరుకుంటున్నారు. అలాగనే ఇక్కడ మహిళగా వీళ్ళు చేసిన ఈ యొక్క ప్రయత్నానికి సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ఉన్నాను. జనరల్గా నేను అసలు యాక్చువల్గా ఓపెనింగ్స్కి రావట్లేదు, ఓపెనింగ్స్ చేయటం లేదు కడపలో. మా మహిళలు కష్టపడి పెట్టుకున్నందుకు వాళ్ళకు నేను సపోర్ట్ ఇస్తున్నానని చెప్పి ఈరోజు వచ్చేసి ఈ యొక్క రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగనే కడపలోని ప్రజలు కూడా ఈ రెస్టారెంట్ని స్వాగతించి వాళ్ళు కూడా దీంట్లో వాళ్ళు ఇచ్చే సేవలను అందుకుంటారని సంపూర్ణంగా ఆశిస్తూ, అలాగనే వాళ్ళకి మంచి శుభం జరగాల, మంచిగా సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నాకు హరిత నాకు తీసుకొచ్చింది, ఇక్కడ శాంపుల్స్ తీసుకొచ్చింది, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా హైజీన్గా ఉన్నాయి. తప్పకుండా ఈ విషయం కింద వచ్చి మహిళల్ని ఎంకరేజ్ చేస్తూ, అలాగనే వీళ్ళు ఇచ్చే ఈ యొక్క మెన్యూలోని ఇవన్నీ ట్రై చేసి డెఫినెట్గా మీరు మళ్ళా మళ్ళా వస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.
Ambience.
Ambience కూడా కొత్తగా ఉంది, బాగా ఉంది. మెయిన్గా వెనక పక్కన ఓపెన్ లాంజ్ కూడా ఉంది. గార్డెన్లో కూర్చొని ప్రశాంతంగా నేచర్ని ఆస్వాదిస్తూ ఈ యొక్క రెస్టారెంట్ని ఎంజాయ్ చేసే విధంగా ముందుకెళ్తున్నారు. డెఫినెట్గా కడప ప్రజలు దీన్ని సంపూర్ణ మద్దతిస్తూ వాళ్ళని సంపూర్ణ సహకారం చేస్తూ వాళ్ళు సక్సెస్ అయ్యేందుకు అందరూ ముందుకు వస్తారని కోరుకుంటున్నాను. అలాగనే వీళ్ళకు ఇంత సపోర్ట్ ఇచ్చి వచ్చిన వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను, మహిళలను ప్రోత్సహించి ముందు తీసుకుపోతున్నందుకు. Thank you very much.
అక్క, ముఖ్యంగా డాక్టర్ పద్మావతి మేడం.